Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ఆఫ్టర్ టొమాటో ఆక్షన్ మీకు ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఏడవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అండ్ ఏడున్నర గంటల వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం తెలియజేశానండి ఆల్రెడీ. ఇప్పుడు వచ్చేసి ఆఫ్టర్ టొమాటో ఆక్షన్ కా క్వాలిటీ వైజ్ టొమాటో ప్రైజెస్ తెలియజేస్తున్నాను. సో ఇక థర్డ్ క్వాలిటీ విషయానికి వస్తే కనుక యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు టమోటాలు అనేది వెళ్తున్నాయండి. అంటే యాభై, నూరు, నూట యాభై వరకు థర్డ్ క్వాలిటీ ప్రైజెస్ పడుతున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీ విషయానికి వస్తే కనుక one fifty to three hundred rupees అండి. నూట యాభై రూపాయల నుంచి మూడు వందల రూపాయల వరకు నడుస్తుంది. అంటే నూట యాభై, రెండు వందలు, మూడు వందలు. సో ఇవి second quality. And A one quality అంటే టాప్ క్వాలిటీలు ఉంటే కనుక అవి వచ్చేసి మూడు వందలు అండ్ మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయలు. ఇవి టాప్ క్వాలిటీకి పడుతున్నటువంటి టమోటా ధరలు. అండ్ మార్నింగ్ ఏడున్నర గంటల వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం కంటే అండ్ ఆ తర్వాత జరిగిన మండీలో four hundred and fifty rupees super top అనేది పెరిగిందండి. ఇది చేంజ్ అయ్యింది top rate. So thank you.